హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఉలవ చారు చేస్తున్నానండి. ఇంకా వంకాయ కర్రీ కూడా చేస్తున్నా. ఈ ఉలవ చారు చేయడానికైతే ముందుగా ఉలవల్ని శుభ్రంగా చూసుకొని రాళ్ళు లేకుండా కడిగి కుక్కర్లో అయితే పెట్టుకోవాలి. వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఉలవలు ఉడికిన తర్వాత ఇలా వార్చుకోవాలన్నమాట. ఉలవలు ఎక్కువగా ఉడికితే చారు అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ ఉలవ చారు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంక ఇప్పుడైతే రెండు పండిన టమాటాలు కట్ చేసుకుంటున్నా. ఈ టమాటా అనేది వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగుంటుంది చారు. కానీ టమాటా వేయడం వల్ల టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకుంటున్నా. ఈ ఉలవ చారు అయితే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకు చాలా మంచిది. ఈ ఉలవలు ఉడికించుకొని డైరెక్ట్ అది ఉలవలు ఉడికించినాక వస్తుంది కదా, ఆ చారు అయితే డైరెక్ట్ తాగొచ్చు అనమాట, పోపు లేకుండానే. అలా తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అనేవి కరిగిపోతాయి, లేదంటే పడిపోతాయి. చాలా మంచిది. ఇంకా వెయిట్ కూడా తగ్గుతారు ఈ ఉలవ చారు వల్ల. సో ఈ ఉడికించుకున్న ఉలవలు అయితే మిక్సీ జార్లో కొన్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండు అయితే శుభ్రంగా కడుక్కొని ఒక రెండు లేదా మూడు సార్లు కడుక్కొని నానబెట్టుకున్న ముందే ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్లోకి అయితే చింతపండు రసం యాడ్ చేసుకొని మనం వార్చుకున్న చారు ఉంది కదా, దాంట్లోకి అయితే ఈ ఉలవల మిక్స్ అయితే వేసుకోవాలి మిక్సీ పట్టుకున్నది. సో ఇది అయితే ఎక్కువగా చేసుకుంటే టేస్ట్ అనేది ఉండదన్నమాట. కొన్ని ఉలవలు కూడా వేస్తున్నా. ఇవైతే తినేటప్పుడు వస్తాయి కదా, మా పిల్లలకి అలా ఇష్టము, అందుకే కొంచెం ఉలవలు కూడా వేసా. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని పోపు కోసం ఆయిల్, కొన్ని జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు, కొద్దిగా మగ్గిపోతే సరిపోతుంది చారు కదా. సో ఇవైతే కొద్దిగా ఫ్రై చేసుకో చేసుకోవాలి. సో ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నా. ఈ చారు అనేది ఎవరైనా తినొచ్చు అనమాట, చాలా మంచిది కదా, పిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి ఫ్రై అయింది కదా, రెండు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇవి ఎలాగో చారులో ఉడికిపోతాయి కదా. ఇంక ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న చారు ఉంది కదా, ఈ పోపు అయితే మొత్తం దాంట్లో వేసుకోవాలి. వేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదనేది ఇంకా చూసుకోవాలన్నమాట. మనం చూసుకొని సరిపోకుంటే ఇప్పుడే వేసుకొని ఇంకా మనం ఈ చారుని అయితే హీట్ చేసుకోవాలన్నమాట. చేసుకుంటే ఉలవ చారు అయితే రెడీ అనమాట. సో ఇదైతే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది, ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇంక ఇప్పుడైతే వంకాయ కర్రీ చేస్తున్నా. ఈ వంకాయలు అయితే మా గార్డెన్లో. ఈ వంకాయలు అయితే ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నా. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు గింజలు వేసుకుంటున్నా. సో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకుంటున్నా. కొద్దిగా పసుపు.
ఈ వంకాయలు అయితే కట్ చేసి ఉప్పు వాటర్లో వేసుకోవాలన్నమాట. వాటర్లో కళ్ళుప్పు వేసి దాంట్లో వేసుకున్నా. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకుంటున్నా. ఇంకా పచ్చిమిర్చితో చేస్తే చాలా బాగుంటుంది టేస్టు. కానీ మాకైతే అందరికీ జలుబులు దగ్గులు ఉన్నాయని చెప్పి కారంతో చేస్తున్నా. పచ్చిమిర్చితో అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడైతే కాస్త సాల్ట్ కూడా వేసుకుంటున్నా. సాల్ట్ వేయడం వల్ల ఇంకా ఆనియన్స్ అయితే త్వరగా మెత్తబడతాయి కదా, త్వరగా ఉడికిపోతాయి అని చెప్పి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నా. సో ఈ అల్లం వెల్లుల్లి అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇంకా అప్పుడైతే మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అయితే దాంట్లో వేసుకోవాలి. ఈ వంకాయలు అయితే ఇంకా మనం తెంపిన వెంటనే వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, కర్రీ బాగుంటుంది. మాకైతే పిల్లలు వంకాయ తినరు, అందుకోసమే మేమైతే వంకాయ చేసుకొని పిల్లల కోసం అయితే ఉలవ చారు చేసాము. సో ఇప్పుడైతే వంకాయలు అయితే ఉడికిపోయినాయి కదా, టేస్ట్కి తగినంత కారం వేసుకుంటున్నా. ధనియా పౌడర్, కారం వేసుకొని ఇంకా బాగా కలుపుకొని ఈ కారం పచ్చిదనం పోయేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే వంకాయ కర్రీ రెడీ. Bye friends.